రైతన్నలకు నమస్కారం. నా పేరు కవికుమార్. నేను కావేరిలో గత 2 ఇయర్స్ నుండి టీఎస్ఎల్గా వర్క్ చేస్తున్నాను. ప్రస్తుతం జయశంకర్ భూపాలపల్లి జిల్లా మామూతరం మండలంలోని మామూతరం గ్రామంలో ఉన్నాం. ప్రస్తుతం మన ఉన్నటువంటి వ్యక్తి ఏంటంటే డీలర్ వాళ్ళ డాడీ అన్నమాట. సో డీలర్కు నేను చెప్పడం జరిగింది, అన్న ఇలాంటి కొంచెం 468 అనే విత్తనం కొంచెం రైతులకు చూసి ఏపీ అన్న, మరి మంచిగా ఉంటుంది, బాగా వస్తుంది, దిగుబడి కూడా 30 క్వింటాలు వస్తుంది అన్న, 3 kg bag అని కూడా చెప్పడం జరిగింది. సో అన్న ఏమన్నాడంటే, వాళ్ళ ఎప్పుడు కాదు, ఒకసారి నాకే విత్తనాలు ఇయ్యి, నేను పెట్టి చూసినాక నేను రైతులకు చెప్తా అని అనడం జరిగింది. సో మంజునాథ ట్రేడర్స్ అని మాముత్తారంలో ఉంటుంది, అంటే స్తూపం దగ్గర ఉంటుంది. సో వాళ్ళ డాడీ అన్నమాట. ఇప్పుడు వాళ్ళ డాడీ ఇప్పుడు 2 ఎకరాలన్నర వేశాడు. సో ఒకసారి అడిగి తెలుసుకున్నాం. నమస్తే, మీ పేరు?
మార్కా వెంకటేశ్వర్లు.
మార్క వెంకటేష్. మీరు మొత్తం ఎన్ని ఎకరాలు వేశారు?
2 ఎకరాలన్నర వేసి.
అంటే ఇది కావేరి 468 2 ఎకరాల వేసారా లేకుంటే అన్ని మొత్తం 5 ఎకరాలు వేసారు?
వేరే వేరే 5 ఎకరాలు వేసినాం. వేరే
5 ఎకరాలు ఏంది 2.5?
2.5.
2.5. ఈ ఎన్ని ప్యాకెట్లు పడినాయి మొత్తం? 2 ఎకరాలు, 2 ఎకరాలన్నరకు ఎన్ని ఎన్ని పిలకలు పెట్టారు?
2.5కు రెండు రెండు పీకలు పెట్టినాం.
రెండు రెండు పిలకలు.
రెండు పీకలు పెట్టినాం. అంటే 30 కిలోలు విత్తనాలు తీసుకున్నాం. ఇక ఒక్కొక్కటి అయితే 3 ఎకరాలు వస్తుంది అన్నారు. అయితే రెండు రెండు వేద్దామని రెండు రెండు వేసినాం.
సో రెండు రెండు వేసారు. అంటే దూరం దూరం వేసారా?
కొంచెం మామూలుగా దూరం, ఆ వాటిలకు కొంచెం తేడా.
మీకు డిఫరెంట్ ఏ విధంగా కనిపించింది? ఒక్కొక్క పిలక కానీ రెండు రెండు పిలకలు వేసారు కదా, రెండు రెండు పిలకలు అయితే మీకు అంతకుముందు లాస్ట్ ఇయర్ ఏం సీడ్ పెట్టారు? 20 కిలోలు పెట్టారు ఎక్కువ?
25 కిలోలు పెట్టారు.
20 కిలో. ఈ మొత్తం అంతా 20 కిలోలు 30 కిలోల బ్యాగులు వేస్తారు ఎక్కువ.
అవే ఎక్కువ పెట్టినాం.
సో
కాకపోతే 10 కిలోల బాప్తి అవి.
10 కిలోలు. ఈ 10 కిలోల దానికి అయినా 25 కిలోల దానికైనా కూడా ఈ గొలుసు వ్యత్యాసం ఏ విధంగా ఉన్నాయి? ఎట్లా దిగుబడి వచ్చే అవకాశాలు ఉన్నాయి?
ఇది దిగుబడి ఎక్కువ వచ్చేటట్టున్నది, కొంచెం గొలుసు పెద్దగా ఉన్నది. దానికి దీనికి తేడా ఉన్నది, డబల్. ఇది కొంచెం పెద్దగానే ఉన్నది వేరే వాళ్ళ.
యావరేజ్ ఇప్పుడు మీకు 20 కిలోల బ్యాగులు పెట్టారు కదా, దానికి యావరేజ్ ఎంత గొలుసు వస్తుంది?
దానికి డబల్ ఉన్నది అది. దీనిలో 2 గొలుసులు, ఇది ఒక గొలుసు అయ్యేటట్టు పెద్దగానే ఉన్నది.
అంటే అదొక గొలుసు 11 గ్రాములు వస్తాయి, 22 గ్రాములు వస్తాయి ఒకటి యావరేజ్.
వస్తుంది వస్తుంది వస్తుంది. పొలం కూడా నాటు పెట్టినప్పుడు చూస్తే పలసగా అనిపించింది. ఇప్పుడు తర్వాత మొదలు పలసగా ఉన్నది కదా అనుకున్నాం, కానీ ఇప్పుడు గంట ఎక్కువ పోసింది, చిక్కగా ఉన్నది, గొలుసు కూడా పెద్దగా ఉన్నది, పొలం పర్వాలేదు, మంచిగా అనిపిస్తుంది ఇప్పుడు ఇక.
అంటే ఈ పక్క పొంటి ఈ కన్ను కానీ చూసి కానీ వేరే రైతులు ఏంటి అని ఇట్లా అడగడం ఇట్లా జరిగిందా?
వేరే రైతులు ఏం వడ్లు ఏం వడ్లు అని చూసిన వాళ్ళల్లా అడుగుతూనే ఉన్నారు.
అంటే ఈ గొలుసు
మంచిగా గొలుసు మంచిగా ఉన్నది, పొలం మంచిగా ఉన్నది కదా, ఏం వడ్లు ఇవి అని ఎప్పటి నుంచో ఈయన కాడ నుంచి అడుగుతూనే ఉన్నారు, ఫస్ట్ నుంచి.
వాళ్ళకు కూడా ఏమైనా పెట్టాలి ఏం విత్తనం అని మీరు చెప్పిరా?
చెప్పినాం.
ఏమని చెప్పారు? ఈ కావేరి
ఇక వాళ్ళే చూసి అడుగుతాను కదా, ఇవి ఏం వడ్లు, ఇవి మంచిగా ఉన్నది, గొలుసు మంచిగా ఉన్నది అంటే ఇట్లా కావేరి 468 అని చెప్పినాం, పెట్టాలి అని అన్నారు వాళ్ళు కూడా.
ఈ 1010 రకమా ఇది?
ఇదా?
కావేరి 1010 రకమా? 468 అనేది.
468.
అంతకుముందు మీరు 20 కిలోలు వేసినవి కూడా 1010 రకం.
1010 రకం.
దానికి దీనికైతే మొత్తం వ్యత్యాసం అయితే గంట పిలకలు కానీ
పిలకలు ఎక్కువ ఉన్నాయి, పర్వాలేదు, మంచిగా ఉన్నది. చిక్క గంట ఎక్కువ పోసింది, గొలుసు కూడా పెద్దగా ఉన్నది మంచిగా.
దీనికి యావరేజ్ ఏమేమి మందులు కొట్టారు? ఏమన్నా అగ్గి తెగులు కానీ,
ఇక మందులు మామూలుగానే వీటికి కొట్టినట్టే దీనికి కొట్టినాం, ఎక్కువ ఏం కొట్టలే.
అంటే యూరియా కానీ డిఏపి కానీ ఇప్పుడు ఏమన్నా అలాంటి ఏమన్నా కొత్త కొత్త టెక్నిక్లు ఏమైనా వాడిరా? మామూలుగానే వేసారా?
మామూలుగానే వేసినాం, మామూలుగానే వేసినాం.
మామూలుగానే వేసారు.
ఆ వీటికి వేసినట్టు ఇప్పుడు అదో 2 ఎకరాలన్నర ఉన్నది, ఇది 2 ఎకరాలన్నర ఉంటే దాని తీరే దీనికి కూడా అదే రకంగా వేసినాం.
సో యావరేజ్ అయితే మొగిలి పురుగు అనేది చాలా ఈ ముత్తారం మండలంలో చాలా అటాక్ అయింది. ఇప్పుడు దీనికి ఏమైనా అటాక్ అయిందా?
దీనికి రాలే రాలే, ఎక్కువ రాలే, ఎక్కడో ఒకటి ఒకటి కానీ ఎక్కువ రాలే.
మొగిలి పురుగు ఎక్కడన్నా ఒకటి మాత్రమే వచ్చింది. కొన్ని 20 కిలోల బ్యాగ్ పెట్టిన బాపతి అయితే చాలా మొగిలి పురుగు చాలా ఇప్పుడు నేను రాగా చూసుకుంటూ వచ్చిన మొత్తం మొగిలి పురుగు మొత్తం తెల్లగానే కనబడుతుంది అటు ఏరియా మొత్తం. సో దీనికి ఏమైనా వచ్చే అవకాశం?
రాలే రాలే, ఎక్కడనో ఏన్నో ఒకటి వచ్చింది దూరం, ఎక్కడనో ఒకటి ఎక్కడనో ఒకటి, బాగానైతే రాలే.
సో ఇది మీకు 20 కిలోల బ్యాగులు వచ్చినప్పుడు ఎన్ని క్వింటాలు వచ్చింది అంతకుముందు వేసిన సీడ్కు?
25 క్వింటాలు యాసంగి అయితే ఓ 25, 27 అట్లా క్వింటాలు వచ్చేది.
సో ఇది ఎన్ని క్వింటాలు వస్తా అనుకుంటారు?
ఇది 30 పైన దాటుతుంది, 35 దాకా రావచ్చు అనుకుంటాను మరి.
అంటే మీకు మీరు ఈ విత్తనం చూడంగానే చెప్పగలుగుతారా లేకుంటే ఏ విధంగా చెప్పగలుగుతారు 35 క్వింటాల్?
విత్తనాన్ని చూసింది ఇప్పుడు ఏర్పడుతుంది కదా, గొలుసు పొలం ఏర్పడుతుంది కదా, అదే 35 క్వింటాలు రావాలి అనుకుంటాను మరి.
అంటే దీన్ని చూసి మీరు ఒక అంచనా అయితే వేసుకున్నారు ఈ క్వింటాల్ వస్తా అని, 36 క్వింటాలు అయితే వస్తా అని అనుకుంటారు.
అదే అంచనా వేసుకున్నాం.
సో
దానికి దీనికి దాదాపు 8-10 క్వింటాలన్నా, 8 క్వింటాలన్నా తేడా వస్తుంది అనుకుంటాను.
8,000 16,000 అయితే మీకు బెనిఫిట్ ఎకరాను. 20 కిలోల దానికి ఉన్న దానికి వ్యత్యాసం చూస్తే మీకు మందులు కానీ అవి 20 కిలోల దానికి దీనికి సేమ్ కొట్టు సేమ్.
సేమే సేమే మందులు సేమే వేసినాం, కొట్టిన మందులు కూడా సేమే.
సో మీకు 16,000 అనేది ఒక కొంచెం ఎక్కువ వచ్చే అవకాశం అయితే ఉంది ఈ సంవత్సరం. ఈ మీరు
వచ్చేటట్టున్నది. కాకపోతే వర్షాకాలం ఇట్లా అయితే పొలం చిక్క ఉన్నదికి ఏమన్నా మందు ఒకసారి ఎక్కువ కొట్టుకోవాల్సి వస్తుంది కావచ్చు. ఇప్పుడు యాసంగి అయితే అంతే కొట్టినాం, ఆ వీటికి వీటికి ఒకే రకంగా కొట్టినాం.
సో మరి నా వర్షాకాలం కూడా వేసే అవకాశం ఉందా లేకుంటే వేరే విత్తనాలు ఇట్లా వేసాము?
వర్షాకాలం వేయాలనుకుంటాను కొంత.
కొంచెం మంచి దిగుబడి అయితే మీకు 100% అయితే మీకు సాటిస్ఫాక్షన్ అయితే.
పర్వాలేదు పర్వాలేదు, నచ్చింది ఇక మాకైతే నచ్చింది. ఎవరైనా చూసిన వాళ్ళకల్లా ఎవరికైనా నచ్చింది. ఇప్పుడు ఈ పొలాన్ని చూసిన వాళ్ళు ఎవరైనా ఏం విత్తనం ఇదేంది దీన్ని పెట్టాలి మేము అనే ఆలోచనతోనే అడుగుతాను. పర్వాలేదు, మంచిగానే ఉన్నది.
అంటే ఇప్పుడు ఐకెప్లనే పోతున్నాయి ఇక మీకైతే.
ఐకేపీలో పోతాం.
ఒకరికి విత్తనాలు వేయాలని మీకు ఒకవేళ అనిపించినట్టయితే కావేరి 468 వేసుకోండి. ఎకరానా మీకు 9 కిలోలు పడతాయి నాటైతే, ఖరీదు అయితే 6 కిలోలు పడుతుంది. ఈ 1010 రకం 468 అనే రకం 125 రోజులకు మనకు రబీకి అనుకూలంగా ఉంటుంది. సో ప్రతి రైతు కూడా మంచి విత్తనం వేసుకోండి, మంచి దిగుబడి తెచ్చుకోండి అనే కాన్సెప్ట్ తోటి ఈ ప్రతి ఫీల్డ్ కూడా విజిట్ చేయడం జరుగుతుంది. మీ కావేరి సీడు యాజమాన్యం పెట్టించిన వాళ్ళది కూడా ప్రతి ఫీల్డ్ విజిట్ చేయడం జరుగుతుంది. సో ఇది రైతు కోసం, మంచి దిగుబడి కోసమే మేము ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి రైతు కూడా ఇలాంటి విత్తనాలు వేసుకొని అధిక దిగుబడి పొందగలరని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.